एजेएन न्यूज की स्वागत कल्याण दुर्ग की నా హృదయపూర్వక నమస్కారాలు రేపు అనగా ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తారీఖు తెలుగుదేశం బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా రేపు నేను నామినేషన్ వేస్తున్నాను ప్రతి ఒక్కరూ ప్రజలు పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా నా నామినేషన్ కార్యక్రమం తరలి వచ్చి నామినేషన్ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుచున్నాను అలాగే మనం అందరం కూడా ఈ నామినేషన్ దిగ్విజయం చేసి మనం రాబోయే కాలంలో కూడా మన ఎన్నికకి మనం కూడా ఒక స్ఫూర్తిగా నిలవాల్సిందిగా కోరుతున్నాను మీరు ఎప్పుడైతే మా కళ్యాణ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు అలాగే మీ అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఇట్లు సదా మీ సేవలో అమ్మెల్యే సురేంద్రబాబుని ఉదయం ఉదయం పది గంటలకి ప్రారంభం అవుతుంది మన ప్రజావేదిక నుండి మనం పది గంటల నుండి పన్నెండు లోపు మన ప్రజా పన్నెండు లోపు అక్కడ జాయిన్ అవుతాం మన ఆర్డి ఆఫీస్ లో అక్కడ పోయి నామినేషన్ వేయడం ఒంటి గంట లోపల మన నామినేషన్ కార్యక్రమం అంతా కూడా పూర్తి అవుతుంది అనుకుంటున్నాం అది రేపు మనము చేసే కార్యక్రమాలంటే పదహైదు ఇరవై నిమిషాలు అటు ఇటు కావ కావచ్చు అనేది అభిప్రాయం గమనించాలి నేను చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పటికే ఈ నియోజకవర్గంలో చేశాను నేను అభ్యర్థిగా కాకముందు కూడా నేను చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశాను ఎందుకంటే నేను కరోనా కరోనా టైంలో కూడా చాలా వరకు ప్రజాసేవలో ఏదైతే ప్రజలకు అవసరమో ఆ రోజు ఆ ప్రజాసేవలో కార్యక్రమంగా వాళ్ళకి అందించాల్సిన అంటే అత్యవసరంగా ఉండాల్సిన మెడికల్ కిట్లు కావచ్చు వాళ్ళకి కావాల్సిన ఫుడ్ కావచ్చు ఎవరు కూడా సర్వీస్ చేయలేని పరిస్థితులు వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా వాళ్ళు వచ్చి బయటకు వచ్చి పెట్టలేని సమయంలో కూడా మేము వచ్చి ఈ ప్రాంతాల్లో కూడా మేము అన్ని అన్ని ప్రాంతాలతో పాటు ఈ ప్రాంతంలో కూడా ఆ రోజు ప్రజాసేవలో ఉన్నాం ప్రత్యేకంగా ఆ రోజు కళ్ళందుకు కల్లందుకు ప్రాంతానికి వస్తాననే ఇక్కడ ఈ ప్రాంతానికి ఏం చేయలేదు ఒక ప్రజా సేవకుడుగా ఎక్కడైతే అవసరం ఉంటుందో ఆ దానిలో భాగంగా ఇక్కడ కూడా వచ్చి సేవ్ చేశాను అలాగే చాలా మంది తెలుసో తెలియకో గత పదహైదు సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రాంతం వాళ్ళు మా కంపెనీలో ఒక ఒక పదహారు పదిహేడు వంద వందల మంది ఉద్యోగస్తులు ఉన్నారు అంటే దగ్గర దగ్గర ఏడు వేల మందికి నేను జీవనోపాధి ఇస్తున్నా అంటే ఇక్కడ డబ్బుకి దానికి సంబంధం లేదు ఏది ఏమైనా కూడా మానవత్వంతో ఎప్పుడైతే మనం ఉంటామో ఆ మానవత్వం చాటుకోవడమే మన బాధ్యత డబ్బు అనేది ఒక వృత్తి నా వృత్తిలో ధర్మంగా డబ్బు అది నేను ట్యాక్స్ కట్టి చేసే డబ్బు నా సొంతంగా నేను ఏదో అక్రమంగా చేసే వచ్చే డబ్బు కాదు అది మనం టిప్పర్లు టిప్పర్లు వేసుకొచ్చేదానికి నేను ఏదో ఇసుకనో ఇంకోటో లిక్కరో ఇంకోటో అమ్మడానికి నాకు వచ్చిన డబ్బు కాదు అది పూర్తిగా నేను కష్టపడి చేసిన డబ్బు వచ్చిన డబ్బును ట్యాక్స్ కట్ట ట్యాక్స్ రూపంలో ఏదైతే అవసరమో ఆ డబ్బు మాత్రమే తీసుకొచ్చి మనము ఏదైనా సేవ్ చేయాలనే కార్యక్రమంలో సేవకు ఉపయోగించాం తప్ప ఏ విధమైన అక్రమాలు చేసో లేదా ఏ విధమైన అన్యాయంగా సంపాదించో ఇలాంటి డబ్బు నేను తీసుకోను రాబోయే కాలంలో కూడా ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత కూడా ఏ అక్రమాలకు కూడా తావలేకుండా నేను ఉంటాను ఎప్పుడైనా కూడా మీరు ఇంతమంది విలేకరులు ఉన్నప్పుడు మీ మందరూ చెప్తున్నా ఏ అక్రమంగా నాకు తెలియకోకుండా మీరు ఏదన్నా దృష్టికి తెచ్చి దాన్ని సర్దుకుండా ఏర్పాటు చేస్తాం కానీ తెలిసి మాత్రం ఏది కూడా నేను అక్రమంగా చేయను నాకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా అక్రమంగా దానికి పోయినా కూడా నేను అడగట్టడానికే ప్రయత్నిస్తా అలాంటి వాళ్ళ మీద చర్య తీసుకుంటా ఏది కూడా ఏ అక్రమానికి కూడా తావు లేకుండా ఈ ప్రజాస్వామ్యంలో ఈ కళ్యాణదుర్గ ప్రాంతాన్ని మనం పూర్తిగా అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత చాలా ఉంది ఎందుకంటే ఏ మూలకెళ్లినా కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా చాలా బాధాకరమైన విషయం ఏంటంటే తాగడానికి కానీ సాగునీరు కానీ తాగునీరు కానీ ఎక్కడా లేదు ఇవన్నీ కూడా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రజలకు ఒకటే నేను వినపించుకుంటున్నా ప్రతి ఒక్కరు కూడా నన్ను ఆదరించండి నన్ను గెలిపించండి ఖచ్చితంగా మీ సేవలో ఉంటా తప్ప నేను మీ మీ సేవకి అంకితమేత అని చెప్ప ఏ ఒక్క దానికి కూడా డబ్బుకి దీనికి సంబంధం లేకుండా పరిపాలన సాగిస్తాం ముందుకు వెళ్దాం